కల్లలాడువాని గ్రామకర్త ఎరుగు సత్యమాడువాని స్వామి ఎరుగు బెక్కు తిండిపోతు బెండ్లామెరుంగురా విశ్వదాభిరామ వినురవేమ. భావం అబద్ధమాడు వారిని గ్రామ పెద్ద తెలుసుకొనును, సత్యవంతుని భగవంతుడు తెలుసుకొనును, తిండిపోతుని భార్య ఎరుగును అని కవి యొక్క ఉద్దేశం. కల్ల నిజమెల్ల గరకంఠుడెరుగును నీరు పల్లమెరుగు నిజముగాను తల్లి తానెరుగు తనయుని జన్మంబు విశ్వదాభిరామ వినురవేమ.
భావం ప్రజలు చేసే ప్రతి పనియందు నిజమేమిటి అబద్ధమేమిటి అని భగవంతుడికే తెలుసు. నీరు ఎటువైపు వంపుగా ఉంటే అటే పారును. కుమారుని పుట్టుక తల్లికే తెలుసు అని కవి యొక్క ఉద్దేశము.
మైల కోకతోడ మాసిన తలతోడ ఒడలు మురికి తోడ నుండెనేని అగ్రకులజుడైన నట్టిట్టు బిల్వరు విశ్వదాభిరామ వినురవేమ.
భావం మాసిన చీరతోనూ మాసిన తలతోనూ మురికిగా ఉన్న శరీరముతోనూ ఉన్నచో గొప్ప కులమునందు పుట్టిన వారినైనను హీనముగా చూతురు అని కవి యొక్క ఉద్దేశం.
ఉప్పులేని కూర హీనంబు రుచులకు పప్పులేని తిండి ఫలము లేదు యప్పులేని వాడే అధిక సంపన్నుడు విశ్వదాభిరామ వినురవేమ.
భావం ఉప్పులేని కూర రుచిగా ఉండదు, పప్పులేని భోజనము బలవర్ధకము కాదు, అప్పులేని వాడే ధనవంతుడు అని కవి యొక్క ఉద్దేశము.
చెట్టు పాలు జనులు చేదంబురిలలోన ఎనుపగొడ్డు పాల చెంత హితవు
పదుగురాడు మాట పాటియై దరజల్లు విశ్వదాభిరామ వినురవేమ. భావం ఈ ప్రపంచంలో జనులు చెట్ల యొక్క పాలు మంచివిగా వందురు, గేదె పాలు వారికి హితవుగా నుండును. ఈ ప్రపంచంలో 10 మంది చెప్పే మాటయే చెల్లుతుంది అని కవి యొక్క ఉద్దేశము.
తప్పులెన్నువారు తండోపతండంబులుర్వి జనులకెల్ల నుండు తప్పు తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ.
భావం ఇతరుల తప్పులను పట్టించుకునేవారు అనేకులు గలరు, కానీ తమ తప్పులను తాము తెలుసుకొనలేరు అని కవి యొక్క ఉద్దేశము.
తమకు గల్గు పెక్కు తప్పులు నుండగా ఊగు నేరమెంచు నొరులగాంచి చక్కిలంబుగాంచి జంతిగ నగినట్లు విశ్వదాభిరామ వినురవేమ.
భావం తనయందు అనేక తప్పులు పెట్టుకొని దుర్మార్గులు ఇతరుల తప్పులను ఎంచుదురు. చక్కిలమును చూచి జంతిక నవ్వినట్లు ఉంటుంది కదా అని కవి యొక్క ఉద్దేశము.
ఇనుము విరిగెనేని ఇరుమారు ముమ్మారు కాచి ఎతుకవచ్చు క్రమముగాను మనసు విరిగెనేని మరి ఎంట నేర్చునా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఇనుము విరిగిన కాల్చి అతుకవచ్చును, మనసు విరిగినచో మరల అంటించుట ఎవరితరము గాదు అని కవి యొక్క ఉద్దేశము.
కాని వాని చేతగాను వీపబిచ్చి వెంట దిరుగువాడె వెర్రివాడు పిల్లి తిన్న కోడి పిలిచిన పలుకునా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: దుర్మార్గుని చేతికి ధనము ఇచ్చి దానికై మరలా అతని వెంట తిరుగుట తెలివి తక్కువతనము. పిల్లి మ్రింగిన కోడి పిలిచినను పలుకదు గదా అని కవి యొక్క ఉద్దేశము.
చంపదగిన యట్టి శత్రువు తన చేత జిక్కనేని కీడు సేయరాదు పొసగ మేలు చేసి పొమ్మనుటె చాలు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: చంపదగినట్టి శత్రువు తన చేతిలో చిక్కినను అపకారము చేయక తగిన ఉపకారమునే చేసి విడిచిపెట్టుట మంచిది అని కవి యొక్క ఉద్దేశము.
పుట్టిన జనులెల్ల భూమిలో నుండిన బట్టునా జగంబు పట్టదెవుడు యముని లెక్క రీతి నడుగుచునుందును విశ్వదాభిరామ వినురవేమ.
భావం: పుట్టిన వారందరూ మరణించనిచో ఈ భూగోళములో పట్టరు. యముని లెక్క ప్రకారం ఒకరి తరువాత ఒకరు చనిపోవుచునే యుందురు అని కవి యొక్క ఉద్దేశం.
వాన రాకడయును ప్రాణంబు పోకడ కానబడదెంత ఘనునికైనా గానబడిన మీద గలియెట్లు నడుచురా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఈ కలియుగంలో వాన రాకడ, ప్రాణము పోకడ ముందుగా ఎవరునూ తెలుసుకొనలేరు. ఇది కలియుగ ధర్మము అని కవి యొక్క ఉద్దేశము.
చిప్పబడ్డ స్వాతి చినుకు ముత్యంబాయె నీటబడ్డ చినుకు నీట గలిసే ప్రాప్తి గలుగు చోట ఫలమేల తప్పురా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: స్వాతికార్తిలో ముత్యపు చిప్పలో పడిన చినుకు ముత్యమగును, నీటబడినది నీటిలో కలిసిపోవును, ప్రాప్తించు చోట ఫలము తప్పదు అని కవి యొక్క ఉద్దేశము.
ఎన్ని చోట్ల తిరిగి ఏ పాటు పడినను అంటనీయక శని వెంట దిరుగు భూమి క్రొత్తదైన భోక్తలు క్రొత్తలా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఎన్ని చోట్లు తిరిగి ఎన్ని కష్టములు పడినను లాభము కలుగనీయక శని వెంటాడి తిరుగుచుండును. దానికి ప్రదేశము కొత్త కాదు, మనిషి కొత్త కాదు. అనగా ఏలినాటి శని పట్టిన వ్యక్తి ఎక్కడ ఉన్నా దాని కాలము తీరే వరకు వారిని విడిచిపెట్టదు అని కవి యొక్క ఉద్దేశము.
మాటలాడ నేర్చి మనసు రంజిల జేసి పరగ ప్రియము చెప్పి బడలకున్న నొకరి చేత సొమ్ములూరక వచ్చునా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఇతరులకు సంతోషము కలుగునట్లు మాటలాడు విధానము నేర్చుకొని వారి మనసు ఆనందపరచి శ్రమపడితే ఒకరి చేతిలో సొమ్ము ఇంకొకరికి వస్తుంది, కష్టపడకుండా తేరగనే రాదు కదా అని కవి యొక్క ఉద్దేశము.
వరుని చెరచెదమని యుల్లమందెంతురు తమకు చేటెరుగని ధరణి నరులు తమ్ము జరచువాడు దైవంబు లేడోకు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఇతరులను పాడు చేయవలయునని కొందరు ఆలోచన చేయుదురు. కానీ తమకు కలుగు ఆపదలను గ్రహింపలేరు. ఒకరిని పాడు చేయవలయునని తలిస్తే భగవంతుడు వారినే పాడు చేయును అని కవి యొక్క ఉద్దేశము.
వాన గురియకున్న వచ్చును క్షామంబు వాన గురిసెనేని వరద పారు వరద కరవు రెండు వలసతో నెరుగూడి విశ్వదాభిరామ వినురవేమ.
భావం: వానలు కురవకపోతే పంటలు పండక కరువు వస్తుంది. అలానే వానలు ఎక్కువగా కురిస్తే వరదలు వచ్చి పంటలు మునిగిపోయి కరువు వస్తుంది. కరువు మరియు వరద రెండు సమస్యలు కూడా వలసలను కలిగిస్తాయి. ఏదైనను అతి మంచిది కాదు అని కవి యొక్క ఉద్దేశం.
ఇచ్చువాని యొద్ద నీనివాడుండిన జచ్చుగాని ఈవి సాగనీడు కల్పతరువు క్రింద గచ్చ పొదయున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: దాత దగ్గర లోభి చేరినచో చచ్చినను ధర్మము పరోపకారము చేయనీయడు. సకల కోరికలనిచ్చు కల్పవృక్షము క్రింద ముండ్లపొద ఉన్నచో కల్పవృక్షము దగ్గరకు పోనీయదు కదా అని కవి యొక్క ఉద్దేశము.
అరయ నాస్తియనక ఎడ్డు మాటాడక తట్టుపడక మదిన దన్ను కొనక తనది గాదనుకొని తాబెట్టునదె పెట్టు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఆలోచించగా లేదనక, అడ్డు చెప్పక, తట్టుపడక, మనస్సులో ఇవ్వాలా వద్దా అని ఆలోచింపక తనది కాదని ఇతరులకు పెట్టుటే మంచిది అని కవి యొక్క ఉద్దేశము.
కొంకణంబు పోవ గుక్క సింహముగాదు కాశికరుగ బంది గజము కాదు వేరు జాతివాడు విప్రుండు కాలేడు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: కేరళ దేశము పోయినను కుక్క సింహము కాలేదు. కాశీకి పోయినను పంది ఏనుగు కాలేదు. ఇతర కులము వారు బ్రాహ్మణులు కాలేరు అని కవి యొక్క ఉద్దేశము.
తవిటి కరయవోయ దండులంబులగంప శ్వానమాక్రమించు సామ్యమగును వైశ్యవరుని సొమ్ము వసుధ నీచుల కబ్బు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: తౌడును చూచుటకు పోగా బియ్యము గంప కుక్క తిని వేసినట్లుగా వైశ్యుని సొమ్ము నీచుల పాలగుచుండును అని కవి యొక్క ఉద్దేశము.
దాత కాని వాని దరచుగా వేడిన వాడు దాతయౌనె వసుధలోన ఆవురు దర్భయౌనె యబ్దిలో ముంచిన విశ్వదాభిరామ వినురవేమ.
భావం: దాతృత్వము లేని వానిని ఎన్నిసార్లు అడిగినను ఏమియూ లాభం లేదు. సముద్రములో ముంచినను అవురుగడ్డి దర్భగాదు అని కవి యొక్క ఉద్దేశము.
పరగరాతి గుండు పగులగొట్టవచ్చు కొండలల్ని పిండి గొట్టవచ్చు కఠిన చిత్తు మనసు కరిగింపరాదు విశ్వదాభిరామ వినురవేమ.
భావం రాతిగుండును పగలగొట్టవచ్చును, కొండలన్నిటినీ దండికొట్టవచ్చును, కఠిన హృదయుని మనసును మాత్రం మార్చలేము అని కవి యొక్క ఉద్దేశం.
వంపు కర్ర కాల్చి వంపు దీర్చగవచ్చు కొండలన్ని పిండిగొట్టవచ్చు కఠిన చిత్తు మనసు కరిగింపగరాదు విశ్వదాభిరామ వినురవేమ.
భావం వంకరగానున్న కర్రను కాల్చి దాని వంపు తీయవచ్చును, కొండలన్నిటినీ పిండిగొట్టవచ్చును, కానీ కఠిన హృదయుని మనసు మాత్రం మార్చలేము అని కవి యొక్క ఉద్దేశము.
ధనము కూడబెట్టి దానంబు చేయక తాను దినకలెస్స దాచుకొనగా తేనెటీగ గూర్చి తెరువరికియ్యదా విశ్వదాభిరామ వినురవేమ.
భావం ధనము సంపాదించి దానమీయక తాను తినక దాచుకొనుట తేనెటీగ తేనెను ప్రోగుచేసి బాటసారికి ఇచ్చినట్లుగానే ఇతరుల పాలు చేయుట యగును అని కవి యొక్క ఉద్దేశము.
అన్నమిడుట కన్న అధిక దానంబులా నెన్ని చేయనేమి ఎన్నబోరు అన్నమెన్న జీవనాధారమగునయ విశ్వదాభిరామ వినురవేమ.
భావం ఇతర దానాలు ఎన్ని చేసినా అన్నదానంతో సాటిరావు. ఆలోచిస్తే అన్నమే ఈ లోకంలో జీవనాధారం అని కవి యొక్క ఉద్దేశం.
కర్మమధికమైన గడచిపోవగరాదు ధర్మాజు తెచ్చి తగని చోట గంకుబట్టు చేసె గటగటా దైవంబు విశ్వదాభిరామ వినురవేమ.
భావం పూర్వజన్మలో చేసిన కర్మము అనుభవింపక తప్పదు. ధర్మరాజు వంటివాడు ఒక సామాన్యమైన చిన్న రాజు దగ్గర కొంతకాలము కంకుబట్టుగా ఉండెను అని కవి యొక్క ఉద్దేశము.
అనువుగాని చోట నదికులమనరాదు గొంచమైన నదియు గొదువగాదు కొండ యద్దమందు గొంచమైయుండదా విశ్వదాభిరామ వినురవేమ.
భావం వీలుగాని చోట అధికుడనని సంచరించరాదు. సామాన్యముగా నుండుట నీచము కాదు. అద్దములో కొండ చిన్నదిగా కనిపించినను అసలు చిన్నది కాదు కదా అని కవి యొక్క ఉద్దేశము.
ఇమ్ము దప్పువేల నెమ్మెలన్నియుమాని కాలమెక్కరీతి గడపవలయు విజయడిమ్ము దప్పి విరటుని గొల్వడా విశ్వదాభిరామ వినురవేమ.
భావం చెడ్డకాలము వచ్చినప్పుడు భోగములన్నీయు వదులుకొని సామాన్యముగా కాలము గడపవలెను. అర్జునుడు రాజ్యము పోగొట్టుకొని విరాటరాజు కొలువులో చేరెను కదా అని కవి యొక్క ఉద్దేశము.
చిక్కియున్న వేళ సింహంబునైనను బక్క కుక్క కరచి బాధ చేయు బలిమి లేని వేళ బంతంబు చెల్లదు విశ్వదాభిరామ వినురవేమ.
భావం బలము లేనప్పుడు సింహమునైనను బక్కకుక్క కరచి బాధపెట్టును. శక్తి లేనప్పుడు పంతములకు పోక తలవంచుకొని తిరుగుట మంచిది అని కవి యొక్క ఉద్దేశము.
లక్ష్మి ఏలినట్టి లంకాధిపతిపురము పిల్ల కోతి సౌజు కొల్లబెట్టే జేటుకాలమైన జరుపనల్పులె చాలు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: గొప్ప ధనవంతుడైన రావణుని లంకను సామాన్యమైన కోతులు నాశనము చేసెను. చెడ్డకాలము వచ్చినప్పుడు సామాన్యులైనను అపకారము చేయుదురు అని కవి యొక్క ఉద్దేశము.
మొదట ఆశ పెట్టి తుదిలేదు పొమ్మను పరమలోభులైన పాపులకును ఉసురు తప్పకంటు నుండేలు దెబ్బగా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: మొదట ఉపకారము చేస్తానని చెప్పి తిప్పి తిప్పి తరువాత పొమ్మను లోభులకు అపకారము ఉండేలు దెబ్బవలె తప్పక తగులును అని కవి యొక్క ఉద్దేశము.
వేషభాషలెరిగి కాషాయ వస్త్రముల్ గట్టగానే ముక్తి గలుగబోదు తలలు బోడులైన తలపులు బోడులా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: వేషం మార్చి భాషలు నేర్చుకొని కాషాయ బట్టలు కట్టినంత మాత్రాన మోక్షం రాదు. తలలు బోడి చేసినంత మాత్రాన అతని మనసులోని కోరికలు నశించవు కదా అని కవి యొక్క ఉద్దేశము.
నీళ్ళలోన మీను నిగిడి దూరము పారు బయట మూరెడైన బారలేదు స్థానబల్మిగాని తన బల్మి కాదయా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: చేప నీటిలో ఉన్నప్పుడు చాలా వేగంగా పోవును. బయట మూరెడు దూరమైనను పోలేదు. అందుచేత అది స్థానబలమే కాని తన బలము కాదు అని కవి యొక్క ఉద్దేశము.
ఏమి గొంచు వచ్చెనేమి తాగొని పోవు బుట్టువేల నరుడు గిట్టువేల ధనములెచటికేగు దానెచ్చటికి నేగు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: మనుష్యుడు జన్మించినప్పుడు తన వెంట ఏమియూ తేడు. చనిపోయినప్పుడు ఏమియూ తీసుకొని పోలేడు. తానెచ్చటికి బోవునో తన ధనమెచ్చటికి పోవునో ఎవరునూ తెలుసుకొనలేరు అని కవి యొక్క ఉద్దేశము.
ఉత్తముని కడుపున నోగు జన్మించిన వాడె చెరుకు వాని వంశమెల్ల జరకు వెన్ను పుట్టి చెరపదా తీపెల్ల విశ్వదాభిరామ వినురవేమ.
భావం: చెరకు కర్రలో వెన్ను పుట్టి ఆ కర్రయందలి తీపినంతను ఎట్లు చెరుపుచున్నదో అట్లే మంచివాని కడుపున చెడ్డవాడు పుట్టినా ఆ వంశమునకే అపకీర్తి తెచ్చును అని కవి యొక్క ఉద్దేశము.
కనియుగానలేడు కదిలింపడా నోరు వినియు వినగలేడు విస్మయమున సంపద గలవాని సన్నిపాతంబిది విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ధనమున్నవారు సన్నిపాత రోగం వచ్చిన వారి వలె ఎవరైనా తనని చూసినా చూడనట్లుగా, వినినప్పటికీ విననట్లుగా నటిస్తారు అని కవి యొక్క ఉద్దేశము.
గాజు కుప్పెలోన కదలక దీపంబు దెట్టులుండు జ్ఞానమట్టులుండు దెలిసినట్టి వారి దేహంబులందున విశ్వదాభిరామ వినురవేమ.
భావం: గాజుబుడ్డిలో ఏ విధంగా దీపం నిలకడతో వెలుగుతుందో అదేవిధంగా తెలివిగల వారిలో జ్ఞానదీపం ప్రకాశిస్తుంది అని కవి యొక్క ఉద్దేశము.
ఓగు నోగు మెచ్చు నొనరంగ నజ్ఞాని భావమిచ్చి మెచ్చు బరమలుబ్దు పంది బురద మెచ్చు బన్నీరు మెచ్చున విశ్వదాభిరామ వినురవేమ.
భావం: మూర్ఖుణ్ణి మూర్ఖుడే మెచ్చుకుంటాడు. అజ్ఞాని అయినవాడు లోభివానినే మెచ్చుకుంటాడు. పంది బురదనే కోరుకుంటుంది కాని పన్నీరును కోరుకోదు అని కవి యొక్క ఉద్దేశము.
తనువదెవరి సొమ్ము తనదని పోషింప ద్రవ్యమెవరి సొమ్ము దాచుకొనగా బ్రాణమెవరి సొమ్ము పారిపోకల నిల్వ విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఈ శరీరం ఎవరి సొత్తు కాదు. ఈ ధనము ఎవరిదీ కాదు. ప్రాణము పోకుండా ఎవరూ ఉండరు. ఇదంతా ప్రకృతి సహజమని గ్రహించవలెను అని కవి యొక్క ఉద్దేశం.
కులము గలుగువాడు గోత్రంబు గలవాడు విద్యచేత విర్రవీగువాడు పసిడి గలుగువాని బానిస కొడుకులే విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఉన్నత కులం వారు, మంచి గోత్రం కలవారు, చదువు కలిగిన వారు బంగారం గల వారికి బానిసలవుతారు. లోకంలో ధనమే ప్రధానం అని కవి యొక్క ఉద్దేశం.
ధనము లేకయున్న ధైర్యంబు చిక్కదు ధైర్యమొదవదేని ధనమొదవదు ధనము ధైర్యమరయ తగు భూమి నరులకు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ధనం లేకపోయినట్లయితే ధీరగుణమైన ధైర్యం అలవడదు. ధైర్యం లేకపోయినట్లయితే ధనం దగ్గరికి రాదు. మానవులందరికీ కావలసినవి ధనం, ధైర్యం అని కవి యొక్క ఉద్దేశం.
విత్తము గలవాని వీపున పుండైన వసుధలోన జాల వార్తకెక్కు బేదవాని ఇంట బెండ్లన నెరుగరు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ధనవంతుని వీపుపై పుండు పుట్టినను ఆ విషయమును లోకములో అందరూ చెప్పుకొందురు. పేదవాని ఇంటిలో పెండ్లి అయినను చెప్పుకోరు అని కవి యొక్క ఉద్దేశము.
ఆలు మాటలు విని అన్నదమ్ముల బాసి వేరే పోవువాడు వెర్రివాడు కుక్కతోకబట్టి గోదావరీదున విశ్వదాభిరామ వినురవేమ.
భావం: భార్య మాటలు విని అన్నదమ్ములను వదిలిపోవుట అజ్ఞానము. కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదుట అసాధ్యము అని కవి యొక్క ఉద్దేశము.
చెప్పులోని రాయి చెవిలోన జోరీగ కంటిలోని నలుసు కాలిముల్లు ఇంటిలోని పోరు ఇంతింతగాదయా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: చెప్పులో రాయి, చెవిలో జోరీగ, కంటిలో పడిన నలుసు, కాలిలో విరిగిన ముల్లు, ఇంటిలో పోరు భరించుట అసాధ్యము అని కవి యొక్క ఉద్దేశము.
తల్లిదండ్రులపై దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి ఇంట బుట్టి పెరిగి ఇల్లాలి బంటురా విశ్వదాభిరామ వినురవేమ.
తల్లిదండ్రులపై ప్రేమ లేనివాడు జీవించియున్నను చనిపోయినను ఒక్కటే. ఇంటిలో పుట్టి పెరిగి పెద్దవాడై భార్యకు దాసుడు అయినట్లు అగును అని కవి యొక్క ఉద్దేశము.
మృచ్చుగుడికి బోయి ముడి నిప్పునెగాని పొసగ స్వామి జూచి మొక్కడతడు కుక్క ఇల్లు జొచ్చి కుండలు వెదుకదా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: దొంగ గుడికి పోయి ముడుపులు విప్పును గాని భక్తితో దేవునికి నమస్కరింపడు. కుక్క ఇంటిలో ప్రవేశించి కుండలు వెదుకునే కాని మంచి పని చేయదు అని కవి యొక్క ఉద్దేశము.
అంతరంగమందునపరాధములు చేసి మంచివాని వలెను మనుజుడుండు ఇతరులెరుగకున్న నీశ్వరుడెరుగడా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: మనసులో అనేక అపరాధములు చేసి పైకి మంచివాని వలె కనబడుచుండును. ఆ రహస్యము మనుషులు తెలుసుకొనలేకపోయినను భగవంతుడు తెలుసుకొనును అని కవి యొక్క ఉద్దేశము.
మాటలాడుదొకటి మనసులో నొక్కటి ఒడలి గుణము వేరే యోజ వేరే ఎట్లు గల్గు ముక్తి ఈలగు తానుండ విశ్వదాభిరామ వినురవేమ.
భావం: చెప్పేది ఒకటి, ఆలోచన వేరొకటి, చేయునది మరియొకటి. ఆలోచన వేరు, స్వభావం వేరు. ఇట్లు త్రికరణ శుద్ధి లేనిచో మోక్షము ఎట్లు లభించును అని కవి యొక్క ఉద్దేశము.
మగని కాలమందు మగువ కష్టించిన సుతుల కాలమందు సుఖమునొందు కలిమిలేమి రెండు గలవెంత వారికి విశ్వదాభిరామ వినురవేమ.
భావం: భర్తకి తోడుగా భార్య కష్టపడి గృహమును కాపాడినచో కొడుకులు పెద్దవారైనప్పుడు సుఖపడవచ్చును. ఎంతవారికైనను కలిమి లేమి రెండునూ జీవితంలో వచ్చుచుండును అని కవి యొక్క ఉద్దేశము.
ఆపదల వేళ చూడు బంధువుల రసి చూడు భయము వేళ చూడు బంటుతనము పేదవేళ జూడు పెండ్లాము గుణమును విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఆపదలో చిక్కుకున్నప్పుడు సహాయపడేవాడే బంధువు. భయముతో ఉన్నప్పుడు ధైర్యం చెప్పేవాడే స్నేహితుడు. కటిక పేదరికంలోనైనా భర్తను గౌరవించేదే భార్య అని కవి యొక్క ఉద్దేశము.